ఇది ఒక పెద్ద ఇష్యూ అయిపోయింది అందుకని మీ ద్వారా గౌరవ శాసనసభ్యులు కూడా ముందు గౌరవ ప్రజాప్రతినిధులు కనుక నిజంగా కొంత పాటించగలిగితే అంటే ఫ్లెక్సీలు కూడా బయోడిగ్రేడబుల్ ఒకసారి ఫ్లెక్సీల్ని గత ప్రభుత్వం కూడా బ్యాన్ చేయడానికి ప్రయత్నం చేసింది అది ఒక ఎంప్లాయ్మెంట్ ఇష్యూ అవుతుంది చాలామంది దాని మీద ఆధారపడిన వ్యక్తులు ఉన్నారు అందుకని బయోడిగ్రేడబుల్ ఫ్లెక్సీస్ని ఎలా తయారు చేయాలని కూడా ఒక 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 ఆఫీసర్స్ కూర్చొని దాని మీద ఒక చర్చ జరుగుతుంది దాని మీద ఒక పాలసీ రూపొందించు రూపొందించబోతున్నాం అలాగే లోకల్ బాడీస్లో గ్రామ పంచాయతీల్లో ఇప్పుడు ఉదాహరణకి గ్రామాలు క్లీన్గా ఉంటే నిర్మూల్ గ్రామ పురస్కారం ఎలా ఉంటుందో అలాగే ఈ ప్లాస్టిక్ రహిత గ్రామాలకి ప్రత్యేక ఇన్సెంటివ్ ఎలా చేయాలని కూడా ఆలోచిస్తున్నాం అధ్యక్ష ముఖ్యంగా స్వచ్ఛరతం ఇందాక మీకు తెలియజేశాను ఇప్పుడు ఇన్ఫార్మల్ వ్యవస్థగా ఉన్నదాన్ని దీన్ని ఫార్మలైజ్ ఎలా చేయాలి ఈ రద్దీ కలెక్టర్స్ దగ్గర నుంచి ర్యాక్ పికింగ్ చేసే వాళ్ళ దగ్గర నుంచి దాన్ని ఒక ఎకనామిక్ ఎంప్లాయ్మెంట్కి ఎలా చేయాలని కూడా రాష్ట్ర ప్రభుత్వం ఆలోచిస్తుంది అధ్యక్ష అలాగే పిఆర్ అండ్ ఆర్డీలో దాదాపు వన్ పాయింట్ త్రీ ల్యాక్ ఉద్యోగులు ఉన్నారు అలాగే సర్పంచ్లు కావచ్చు ఎంపీటీసీలు కావచ్చు లోకల్ బాడీ స్ట్రెంత్ వన్ పాయింట్ టూ టూ ల్యాక్ జనం ఉన్నారు అధ్యక్ష సో వీళ్ళందరినీ కలుపుకొని వీ హ్యాంట్ క్రియేట్ వన్ మోటివేషన్ ప్రోగ్రామ్ ఒక అవగాహన సదస్సులు ముందు ప్రజాప్రతినిధులు అందరికి ఇచ్చి దాన్ని అది ప్రజల్లోకి తీసుకెళ్లాలని చాలా చిత్తశుద్ధితో ఉన్నాం త్రికరణ శుద్ధిగా ఉన్నాం అలాగే పదమూడు వేల మూడు వందల ఇరవై ఆరు పంచాయతీల్లో దాదాపు ఇప్పటికి పదివేల ఎనిమిది వందల డంపింగ్ యార్డ్స్ ఉన్నాయి వీటికి యూటిలైజేషన్ల స్టాండర్డ్ ఆపరేటింగ్ ప్రొసీజర్ కూడా తీసుకెళ్తున్నాం అధ్యక్ష దీనికి అందుకని ఇది ప్రజల్ని భాగస్వామ్యం చేసేలాగా అంటే వీఆర్ వెరీ క్లియర్ చాలా స్పష్టంగా ఉన్నాం ప్రత్యేకించి ఇది ఈ పర్యావరణ శాఖ కింద ఉంది కాబట్టి నేను దీన్ని బాధ్యత వహిస్తున్నాను కాబట్టి మీ అందరి సహకారం కావాలి అధ్యక్ష దీన్ని ఇంకొక ఇంకొక మీ దగ్గర నుంచి కోరేది కూడా ఏంటంటే ఆ రికార్డ్ టు సే ఇంకొక నెక్స్ట్ అసెంబ్లీ సెషన్లో పర్యావరణం మీద లేదంటే కాలుష్యం మీద మీరు ఒక ప్రత్యేకమైన చర్చ జరగాలి దీని మీద ఎందుకంటే ఇది అవగాహన మీరు చూస్తే చాలా చాలా కీలకం ఇది మనం డబ్బులు చూస్తున్నా అభివృద్ధి చూస్తున్నా కానీ తద్వారా వచ్చే కాలుష్యం ఏంటో మనం చూడట్లేదు నిజంగా తల్లి మన మనం తాగే పాల్లో కూడా అంత కాలుష్యం పెరిగిపోయింది తిండిలో కాలుష్యం పెరిగిపోయింది క్యాన్సర్స్ పెరిగిపోతూ ఉన్నాయి ఇది గౌరవ సభ్యులు దీన్ని ప్రస్తావించినందుకు దీన్ని మనస్ఫూర్తిగా వారికి అభినందన ధన్యవాదాలు సార్ అధ్యక్ష ఈ ప్లాస్టిక్ మన జీవితానికి చాప కింద నీరులా చేరి ఇప్పుడు ప్లాస్టిక్ లేని ఇళ్ళు కానీ ప్రాంతం కానీ లేని పరిస్థితికి చేరుకున్నాం అధ్యక్ష ప్లాస్టిక్ పర్యావరణానికి చేసే హాని అంతా ఇంత కాదని ఇప్పుడే మన గౌరవ ఉప ముఖ్యమంత్రి వాళ్ళు చెప్పడం జరిగింది అధ్యక్ష అయితే ఇందుకు ఉదాహరణగా గుంటూరుకి సమీపంలో ఉన్న ఉప్పలపాడు బర్డ్ శాంక్చురీ ఉంది అధ్యక్ష యాక్చువల్గా దాన్ని ఎనిమిది అడుగుల లోతుండే ఒక సరస్సు అధ్యక్ష ఈరోజు పర్యాటకుల వాడకం ప్లాస్టిక్ వాడకం నిర్లక్ష్య ధోరణి వల్ల ఐదు అడుగులకు చేరుకుంది అధ్యక్ష అది అదేవిధంగా గుంటూరు ప్రాంతం అధ్యక్ష దాదాపు రోజుకు పదిహేడు టన్నుల ప్లాస్టిక్ని ప్లాస్టిక్ వేస్ట్ను ఉత్పత్తి చేస్తుంది అధ్యక్ష అందులో ముప్పై శాతం ఈ నాన్ బయోడిగ్రేడబుల్ ప్లాస్టిక్ పాలిథిన్స్ ఉన్న పాలిథిన్ కవర్లు ఉన్నాయి అధ్యక్ష మరియు అధ్యక్ష మొన్న కురిసిన చిన్నపాటి వర్షానికే డ్రైన్లు మొత్తం పొంగిపోయి గుంటూరు నీట ముడిగిన పరిస్థితి చూసాం అధ్యక్ష అందుకు ప్రధాన కారణం కూడా ఈ ప్లాస్టికే అధ్యక్ష అదేవిధంగా సెప్టెంబర్ పదిహేను జరిగిన కలెక్టర్ల సదస్సులో కూడా గౌరవ ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారు గుంటూరు ప్రాంతం ఎయిర్ పొల్యూషన్ కి హాట్ స్పాట్ గా మారింది అని చెప్పడం జరిగింది అధ్యక్ష ఇది తీవ్ర బాధాకరం అధ్యక్ష ఈరోజు గుంటూరులో పూర్తిగా ఇలాగా అన్ని ప్రదేశాల్లో ప్లాస్టిక్ లేని పరిస్థితి లేదు అధ్యక్ష అధ్యక్ష క్షేత్ర స్థాయిలో ఎన్ని చర్యలు చేపడుతున్నప్పటికీ కూడా నియోజకవర్గ స్థాయిలో అధి అధికారుల బాధ్యత రాహిత్యం వల్ల వారి బాధ్యత రాహిత్యం సుస్పష్టంగా కనిపిస్తుంది అధ్యక్ష నిన్నటి రోజున నియోజకవర్గ స్థాయిలో తీసిన ఫోటోల అధ్యక్ష ఇవి మా జిఎంసీ పరిధిలో తీసిన ఫోటోలు అధ్యక్ష పూలు అమ్ముకునే వాళ్ళకి కవర్ల అధ్యక్ష ఇవి అదేవిధంగా రైతు బజార్ మార్కెట్లో కవర్ల అధ్యక్ష దానికి సమీపంలోనే క్లాత్ వెండింగ్ బ్యా జోన్స్ని క్లాత్ వెండింగ్ మిషన్స్ని మేమే మా స్వహస్తాలతో ఓపెన్ చేసినప్పటికీ కూడా ఇంకా ఇదే పరిస్థితి కొనసాగుతుంది అధ్యక్ష ఇది డ్రైన్ల పరిస్థితి అధ్యక్ష పూర్తిగా డ్రైన్లు ప్లాస్టిక్తో నిండిపోయి చిన్నపాటి వర్షానికే పూర్తిగా పొంగి పొరులుతున్న పరిస్థితి కనిపిస్తుంది అధ్యక్ష అదేవిధంగా అధ్యక్ష కేవలం ప్రదర్శన ప్రదర్శనలతో ర్యాలీలతో కాకుండా మనకి ప్రభుత్వం వారు ఏర్పాటు చేసిన ఈ టాస్క్ ఫోర్సుల్ని ఉపయోగించి మనకి ఈ ప్లాస్టిక్ మీద ఉక్కుపాదం మోపాల్సిన అవసరం ఉంది అధ్యక్ష చర్యల్లో భాగంగా ఈరోజు సచివాలయం నుంచే ప్లాస్టిక్ వాటర్ బాటిల్ని రీప్లేస్ చేస్తూ గాజు తీసాలని వాడడం నిజంగా చాలా అభినందనీయ అధ్యక్ష ఇది నిబద్ధత గల ప్రభుత్వానికి నిదర్శనం అధ్యక్ష అయితే ఆంధ్రప్రదేశంలో ఆంధ్రప్రదేశ్లోని ప్రతి దేవాలయంలో ఇందాక గౌరవ ఉప ముఖ్యమంత్రి వర్యులు చెప్పినట్టుగా తిరుమలలో ఏ విధంగా అయితే మనం ఈ చర్యల్ని పాటిస్తున్నామో అదేవిధంగా ప్రతి దేవాలయంలో అదేవిధంగా ప్రతి పర్యాటక స్థలంలో నో ప్లాస్టిక్ జోన్గా వాటిని ప్రకటించాల్సిందిగా కోరుకుంటున్నాను అధ్యక్ష అదేవిధంగా ఈరోజు ప్లాస్టిక్ నిషేధిస్తూ ఫుడ్ ప్యాకేజింగ్కి అదే విధంగా ఫుడ్ పార్సలింగ్కి కూడా ప్రత్యామ్నాయ మార్గాలు చూస్తూ ఈ ప్లాస్టిక్ని నిషేధించాల్సిందిగా కోరుకుంటున్నాను అధ్యక్ష అధ్యక్ష ప్రకృతి మనం మనం ప్రకృతికి మనం ఏమి ఇస్తామో తిరిగి మనకు అదే ప్రసాదిస్తుంది అధ్యక్ష పర్యావరణాన్ని ప్లాస్టిక్తో ముంచి వేస్తే మనం ప్లాస్టిక్తో చేసిన పీపీఈ కిట్లు వేసుకొని బ్రతకాల్సిన పరిస్థితి మాత్రం ఖచ్చితంగా వస్తుంది అధ్యక్ష అది మనము మొన్న కరోనాలో చూసిన పరిస్థితి మన అందరికీ తెలుసు అధ్యక్ష అలాంటి పరిస్థితి మనం ఇంకొకసారి ఇలా ఈ ప్లాస్టిక్ వినియోగం ద్వారా తెచ్చుకోకూడదు అని చెప్పి నేను కోరుకుంటున్నాను అధ్యక్ష ఇది మనం గత కరోనాలో చూసిన పరిస్థితి అధ్యక్ష ఈరోజు ప్లాస్టిక్ ద్వారా ఇలాంటి పరిస్థితి మళ్ళీ మనం తీసుకురాకూడదు అని చెప్పి నేను కోరుకుంటున్నాను అధ్యక్ష ప్రజల్లో అవగాహన కార్యక్రమాలతో పాటు కల్పిస్తూనే కఠినమైన చర్యలతో ఈ ప్లాస్టిక్ వినియోగాన్ని అరికట్టవలసిందిగా గౌరవనీయులైన పంచాయతీరాజ్ గ్రామీణాభివృద్ధి నీటి సరఫరా పర్యావరణ అటవీ శాస్త్ర సాంకేతిక విజ్ఞాన శాఖ ఉప ముఖ్యమంత్రి వర్యులు గౌరవ్ పవన్ కళ్యాణ్ గారిని అభ్యర్థిస్తున్నాను అధ్యక్ష గౌరవనీయులైన మంత్రి గారికి ఒక చిన్న విన్నపం సార్ ఏంటంటే రీసెంట్గా కేరళలో ఒక